సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి చాలా విశేషమైనటువంటిది, తెలుగునాట ప్రాచుర్యంలో ఉన్నటువంటిది. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి శుద్ధ షష్ఠి కలిగినటువంటి రోజున ఈ వ్రతాన్ని మనం అందరం కూడా ఆచరిస్తూ ఉంటాం. మార్గశీర్షే శుక్లషష్ఠ్యాం నిహస్తారకాసుర స్కందేన సత్కృతి ప్రాప్త బ్రహ్మాధ్యై పరికల్పిత అంటూ తారకాసుర సంహారం ఈ రోజున స్వామి చేసినందుకు ప్రతీకగా ఈరోజు మనం అందరం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజిస్తాం. ఎవరైతే కనుక ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు స్వామివారిని గంధాది సమస్తమైనటువంటి ఉపచారాలతో పూజిస్తారో వారి మనసులో కోరుకునేటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నెరవేరతాయి అని చెప్పని ప్రతీతి. తెలుగునాటి రోజున ఉపవాసం ఉండటం అనేది చాలా ప్రసిద్ధమైనటువంటిది. అయితే సుబ్రహ్మణ్య స్వామి విషయంలో ఉండేటువంటి ఉపవాసం ఏంటంటే పూర్ణోపవాసం ఉండాలి, రోజంతా ఉపవాసం ఉండాలి. ఏదో పగలు ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయటం అలా ఉండదు, పూర్ణోపవాసం ఉండాలి. ఈ రోజున పూర్ణోపవాసం ఉండి స్వామిని పూజించడం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అయితే ఇక్కడ నేను మీ అందరికీ కూడా మీకు ఉండేటువంటి కొన్ని సమస్యలు తొలగిపోవడానికి గాను మీ అందరికీ పరిచయమైనటువంటి స్తోత్రం అయినప్పటికీ దాన్ని ఎలా చేయాలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. శంకర భగవత్పాదాచార్యుల వారు తిరుచెందూరు క్షేత్రంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసిన తర్వాత స్వామివారి మీద సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రాన్ని చెప్పారు. ఈ సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రం కొంచెం పెద్దదైనటువంటి స్తోత్రం, కానీ మహిమలో అపారమైనటువంటి స్తోత్రం. ఇందులో మొత్తం ముప్పై మూడు శ్లోకాలు ఉంటాయి. ముప్పై రెండు శ్లోకాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్తుతిస్తున్నటువంటివి కాక ముప్పై మూడవ శ్లోకం ఏదైతే ఉందో అది ఫలశ్రుతిని తెలియజేసేటువంటిది. ఈ స్కంద షష్ఠి నుంచి కూడా ప్రారంభం చేసి, అంటే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నుంచి కూడా మీరు ప్రారంభం చేసి ప్రతిరోజు కూడా ఉదయం పూట శ్రద్ధగా ఈ స్తోత్రాన్ని పారాయణ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మళ్ళా తిరిగి సంవత్సరం వచ్చేసరికి, అంటే మళ్ళా తిరిగి సుబ్బారాయుడు షష్ఠి వచ్చేసరికి, సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చేసరికి అద్భుతమైనటువంటి మార్పుని మీరు గమనిస్తారు. మా పిల్లవాడు మొండిగా ఉన్నాడండి, ఏమీ లేదు, చక్కగా తల్లి తండ్రి ఇద్దరు కూర్చోండి, ఎవరు కుదిరితే వారు, తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి, ఎవరో ఒకళ్ళు. అంటే ఎవరు ప్రారంభం చేస్తారో వారే ప్రతిరోజు చేయండి. అయితే తండ్రి ప్రతిరోజు లేదా తల్లి ప్రతిరోజు ఉదయం పూట కూర్చొని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మూర్తిని మనసులో తలుచుకుంటూ మా అబ్బాయిలో ఉన్నటువంటి మొండితనం పోవాలి, మేము చెప్పినటువంటి మాట వినాలి, దండం పెట్టుకోండి, ఈ సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రాన్ని పారాయణ చేయండి. ఇంతే మీరు చేయవలసింది, ఇంక ఏం అక్కర్లా. ఇలా ఏడాది పాటు మాత్రం ప్రతిరోజు చేస్తూ రావాలి, ఎక్కడా కూడా తప్పకూడదు. ఇక్కడ మరొక గొప్పదైనటువంటి జాగ్రత్త మీరు తీసుకోవాల్సినటువంటిది ఏంటంటే ప్రతిరోజు నిర్దిష్టంగా ఒకే సమయానికి స్తోత్రాన్ని పారాయణ చేయాలి. అంటే ఉదయం ఆరు గంటలకి అనుకున్నారనుకోండి, ఇంకా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి, ఉదయం ఏడు గంటలకి, ప్రతిరోజు కూడా ఉదయం ఏడు గంటలకి మీరు ఎటువంటి ఆహారము తీసుకోకముందు ఈ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. అనారోగ్య సమస్యలతో ఉన్నటువంటి వారు, ముఖ్యంగా నడువు నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఈ నడువు నొప్పులకి సంబంధించి చర్మ వ్యాధులకి సంబంధించి ఈ స్తోత్రం అమోఘంగా పనిచేస్తుంది. ఈ నడువు నొప్పులు అదే ప్రకారంగా చర్మ వ్యాధులు కలిగినటువంటి వారు ప్రతిరోజు కూడా ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఆదివారం ఉన్నటువంటి రోజున ఒక పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని అందులో కాస్త మిరియాలు కలిపి ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర నిలబడి ఈ సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రాన్ని చెప్పుకొని దాన్ని ఆ ధ్వజస్తంభం దగ్గర వేసి నమస్కారం చేసుకోవాలి. నడుం నొప్పి, చర్మ వ్యాధులు, కాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. ఈ రెండింటికి మాత్రం మరింత విశేషం. విపరీతంగా ఉన్నటువంటి మీ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అనారోగ్య సంబంధంగా ఇవి తగ్గుముఖం పట్టి తీరుతాయి. అయితే సంవత్సర కాలం పాటు చేయాలి. ఇక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ప్రతిరోజు కూడా ఇంట్లోనే చక్కగా మీరు పారాయణ చేసుకోవచ్చు భోజనానికి ముందు. ఒక్క ఆదివారం ఉన్నటువంటి రోజు మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయం దగ్గరికి వెళ్ళి ఆ ధ్వజస్తంభం దగ్గరే ఇలా ఉప్పు మిరియాలు వేసి ఇది చేసుకోవాలి. ఏమంటే ఇంట్లోనే ఒక సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టుకుని అక్కడే ఈ ఉప్పును మిరియాలు వేసేసి దండం పెట్టుకోవచ్చా అంటే కుదరదు. ఇది ఆలయానికి వెళ్ళే చేయాలి. అందుకని మళ్ళీ ప్రత్యేకించి ఇక్కడే మీకు ఈ మాట కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఎవరికన్నా జాతకరీత్యా కుజదోషం ఉండి కుజదోషం వలన వివాహం కావట్లేదు అనుకునేటువంటి అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వారు కూడా దీన్ని మానకుండా ప్రతిరోజు కూడా ఈ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ నాకు మంచి జీవిత భాగస్వామి రావాలి అని అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఎవరైనప్పుడు కూడా దీన్ని నిత్యం పారాయణ చేస్తూ ప్రతి మంగళవారం కూడా నియమంగా ఉపవాసం ఉన్నట్లయితే కనుక చక్కటి జీవిత భాగస్వామి లభిస్తారు. పగలంతా పాలు, పళ్ళు, పలరసాలు, టీ, కాఫీ తీసుకోవాలి. రాత్రి ఎనిమిది దాటిన తర్వాత కావాలంటే భోజనం చేయొచ్చు. దీనికి మీరు ఏ దేవాలయానికి వెళ్ళక్కర్లా, ఇంట్లో ఉంటూనే ఈ ప్రకారంగానే చేసుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి ఉన్నటువంటి రోజున దేవాలయాల్లో సాధారణంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణం చేస్తారు. ఈ పెళ్లి కానటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఆ కళ్యాణాన్ని ఆశాంతం భక్తిగా చూడాలి. చక్కగా చూసి జరుగుతున్నంతసేపు కూడా నమస్కారం చేసుకో. ఎవరిని పెళ్లి చేసుకుంటే నా జీవితం బాగుంటున్నటువంటి వారితో నాకు వివాహం కావాలని చెప్పని చక్కగా నమస్కారం చేసుకొని ఆ కళ్యాణాక్షతలు కూడా తల మీద గనక వేసుకున్నట్లయితే చక్కటి ఫలితాలు పొందుతారు. అసలు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నుంచి కూడా ఎవరైతే ఒక సంవత్సర కాలం పాటు ఇలా చేస్తారో అటువంటి వారికి వివాహం జరుగుతుందంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే జాతకరీత్యా కొద్దిపాటిగా అయినప్పటికీ కూడా ఆ కళ్యాణ బలం ఉండాలి. జాతకరీత్యా కొద్దిపాటి కళ్యాణ బలం ఉండి మీరు యుక్త వయసులో ఉన్నటువంటి వారై ఉండి కుజదోషం లాంటి వాటి వలన ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకున్నప్పుడు పెద్దవైనటువంటి శాంతి పరిహార క్రియలు ఏవి చేసుకోకుండా ఇటువంటి స్వల్పమైనటువంటి వాటితోటే మీకున్నటువంటి దోషాలు ఏవైతున్నాయో వీటన్నిటిని కూడా తొలగించుకోవచ్చు. చాలా విశేషమైనటువంటి స్తోత్రం ఈ స్తోత్రం. ఈ స్తోత్రంతో స్వామివారిని పూజించినట్లయితే గనక ఎవరైతే ప్రతిరోజు కూడా ఈ స్తోత్రాన్ని చేస్తారో వారికి సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది, ధనం ఏర్పడుతుంది, దీర్ఘమైనటువంటి ఆయుర్దాయం ఏర్పడుతుంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందని చెప్పని దీని యొక్క ఫలశ్రుతి మనందరికీ కూడా తెలియజేస్తూ వస్తున్నది. చాలా విశేషమైనటువంటి స్తోత్రం ఈ స్తోత్రం. దీని యొక్క ప్రారంభ శ్లోకం సదా బాల రూపాపి విఘ్నాది హంత్రి మహాదంతి వక్త్రాపి పంచాస్యమాన విధీంద్రాది మృగ్యా గణేశాభిధామి విదత్తాం శ్రియంక్వాపి కళ్యాణమూర్తి అని చెప్పని ఈ స్తోత్రం ప్రారంభమవుతుంది. అన్ని చోట్ల లభించేటువంటి చాలా తేలికపాటి అందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి స్తోత్రం ఈ స్తోత్రం. కనుక దీన్ని నిత్యం పారాయణ చేయండి. సంతానం లేదు అనుకునేటువంటి వారు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నుంచి కూడా ప్రారంభం చేసి ఉపవాస నియమాన్ని పెట్టుకోండి. పూర్ణోపవాసం ఉండాలి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ షష్ఠి ఉన్నటువంటి రోజున పూర్ణోపవాసం ఉండాలి. కేవలం పాలు పళ్ళు మాత్రమే ఆహారంగా స్వీకరించాలి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నుంచి ప్రారంభం చేసి ప్రతి శుద్ధ షష్ఠి, కేవలం మాసంలో వచ్చేటువంటి శుద్ధ షష్ఠి అంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి షష్ఠి నాడు ఉపవాసం ఉంటే చాలు. ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చక్కగా పాలాభిషేకం చేయించుకొని స్వామివారిని పూజించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా ఈ సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రాన్ని పారాయణ చేయండి. జాతకరీత్యా ఏ కొద్దిపాటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మీకు మళ్ళా తిరిగి సంవత్సరం వచ్చే లోపుగా ఈ సంతానానికి సంబంధించినటువంటి వాటిలో అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ కూడా పొందడానికి అవకాశాలు ఏర్పడతాయని చెప్పని చెప్పవచ్చు. ఎంతో ప్రభావవంతమైనటువంటి ఈ స్తోత్రాన్ని ఈ సుబ్రహ్మణ్య షష్ఠి నుంచి కూడా ప్రారంభం చేసి ఒక సంవత్సర కాలం పాటు అంటే మళ్ళా తిరిగి సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చేంత వరకు కూడా పారాయణ చేయండి. మంచి ఫలితాలను మీరందరే చక్కగా అనుభవంలో చూడగలుగుతారు. శ్రద్ధ భక్తి ప్రధానం అంతే.